శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అరవై ఐదవ శ్లోకం. శ్రీధ శ్రీశః శ్రీనివాసః శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధర శ్రీకర శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః. శ్రీధ శ్రీశః శ్రీనివాసః. శ్రీధ అంటే సంపదను ప్రసాదించువాడు, ధర్మార్థకామములను త్రివర్గ సంపదలను ఇచ్చువాడు. శ్రీశః శ్రీదేవికి ఈశ్వరుడు శ్రీపతి అని. శ్రీనివాస అనగా లక్ష్మికి నివాస స్థానమై ఉన్నవాడు, లక్ష్మి ఉన్న చోటనే ఉండువాడు. శ్రీనిధి సర్వైశ్వర్యములకు నిధి అయినవాడు, ఐశ్వర్య నిలయుడు అని. శ్రీ విభావన అంటే శ్రీని విభజించువాడు, ప్రతి వారికి తమ తమ కర్మ ఫలానుసారముగా సంపదలను వసంగువాడు. శ్రీధర సర్వభూతములకు జనని అయిన లక్ష్మిని ధరించినవాడు అని. శ్రీకరః తనను పూజించిన వారికి సంపదలను వసగువాడు. శ్రేయః శాశ్వతమైన సుఖమును అందించువాడు, విడదీయరాని సుఖములను ఇచ్చువాడు అని. శ్రీమాన్ అనగా సంపద గల వారిలో మాన్యుడు, లక్ష్మి తన వద్ద కలిగినవాడు అని. లోకత్రయాశ్రయ అనగా ముల్లోకములకు ఆశ్రయమై ఉన్నవాడు, మూడు లోకములు తనయందే నిలిపి ఉంచినవాడు అని. శ్రీధ శ్రీశః శ్రీనివాసః శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధరః శ్రీకర శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః. ఈ శ్లోకంలో ఆరు వందల ఐదవ నామం నుంచి ఆరు వందల పద్నాలుగవ నామం వరకు తెలియచేసి ఉన్నారు. శ్రీమాన్ లోకత్రయాశ్రయ అంటే ఆ మహాపురుషుడు లక్ష్మీదేవికి పతి, లక్ష్మిని ధరించినవాడు, లక్ష్మికి నివాస స్థానమై ఉండి లక్ష్మికి మాన్యుడైనవాడు, భక్తులకు సంపదలను ఇచ్చువాడు, జనుల కర్మానుసారముగా సంపదను విభజించువాడు మరియు ముల్లోకములకు ఆశ్రయమై ఉన్నవాడు అని. స్వస్తి.